ఆధ్యాత్మికత వైపు మిమ్మల్ని నడిపిస్తూ ఎన్నో ఆధ్యాత్మికమైన అంశాల్లో మీకు జ్ఞానాన్ని కలిగించే మా ప్రయత్నంలో మరో ప్రయాణం మొదలైంది. అనుకున్న పనులేవి సరిగా జరగక అనేక ఇబ్బందులకు, ఆరోగ్య సమస్యలకు గురవుతున్న సందర్భంలో పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఆంజనేయుని ప్రార్థించండి, ఆంజనేయునికి దీపం వెలిగించండి అని వింటుంటాం. ఎందుకు అంటే ఆంజనేయ స్వామిని చూసిన శనీశ్వరుడు జడుసుకున్నాడు అనే లోక ప్రతీతి ఉంది. మరి దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏందో ఇప్పుడు చూద్దాం. దేవతల్లో ఇద్దరుణ్ణి మాత్రమే శనీశ్వరుడు పట్టలేదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శనీశ్వరుని ప్రభావము ఒకటి విఘ్నేశ్వరుడు, రెండు హనుమంతునిపై పడలేదని పురాణాలు ఘోషిస్తున్నాయి. శ్రీ రామాయణంలోని ఒక చిన్న కథ ద్వారా హనుమంతునిపై శనీశ్వరుని యొక్క ప్రభావం లేదనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. రామాయణం ఆధారంగా లంకలో రావణుని చెరలో ఉన్న సీతాదేవిని రక్షించేందుకు వీలుగా హనుమంతుడు సముద్రంలో ఓ మార్గాన్ని నిర్మించారు. ఈ మార్గం నిర్మించే సమయంలో శనీశ్వరుడు ఆ ప్రాంతానికి చేరుకుంటాడు. శనీశ్వరుడు సముద్ర మార్గాన్ని నిర్మించడంలో చేయూతనిచ్చేందుకే ఆ ప్రాంతానికి వచ్చారని అందరూ అనుకున్నారు. కానీ హనుమంతుణ్ణి పట్టేందుకే శనీశ్వరుడు వచ్చినట్లు శని భగవానుడు తెలుపుతాడు. చెప్పినట్లు హనుమాన్ తలపైకి ఎక్కి కూర్చున్నటువంటి శని హనుమంతుడు చేసే పనులకు అంతరాయం కలిగించాడు. కానీ శ్రీరామ భక్తుడిగా సీతాదేవిని రక్షించేందుకు చేస్తున్న సుకార్యంనకు శనీశ్వరుడు తలపై కూర్చుని అంతరాయం కలిగిస్తున్నాడని భావించి హనుమంతుడు, ఓ శనీశ్వర, నా తలని వదిలిపెట్టు, కాలు బాగాన పట్టుకోమని చెబుతాడు. అందుకు శనీశ్వరుడు సమ్మతించి హనుమంతుని యొక్క కాలుని పట్టుకోవాలని ప్రయత్నించాడు. అయితే హనుమంతుడు తన మహిమతో శనీశ్వరుణ్ణి కాలి కింద భాగంలో అణిచివేయడంతో శనీశ్వరుడు మారుతిని పట్టుకోవడానికి వీలు పడలేదు. దీంతో పాటు శనీశ్వరుడు హనుమంతుని పాదాల కింద పడి ఉండి తప్పించుకునే మార్గం లేక తప్పించిపోయాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథాంశాన్ని పేర్కొంటూ చిత్రీకరించిన చిత్రలేఖనాలు తమిళనాడులోని చెంగల్పట్టు నందలి కోదండరాముని ఆలయంలో ఉన్నాయని పురోహితులు అంటున్నారు. అందుచేత శని ప్రవాహము నుంచి తప్పుకున్న హనుమంతుణ్ణి పూజించే వారికి శనీశ్వరునిచే ఏర్పడే ఇతి బాధలు పూర్తిగా తొలగిపోతాయని పురోహితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం నాడు లేదా అమావాస్య తిథిల్లో హనుమంతునికి నేతితో దీపం వెలిగించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఇంకా రావణుడి చెరలో ఉన్న నవగ్రహాలను తప్పించిన కారణంగా హనుమంతునికి శనీశ్వరుడు ఓ వరం ఇచ్చాడని, ఆ వర ప్రభావంతో ఏలినాటి శని ప్రభావంలో ఉన్న జాతకులు హనుమంతుణ్ణి స్తుతిస్తే వారికి శనిగ్రహం చే ఏర్పడాల్సిన ఇతి బాధల సమస్య తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా శని వెంటాడే సమయంలో ఆంజనేయ స్వామిని స్తుతించిన, నేతితో కూడిన దీపాన్ని ఆంజనేయ స్వామికి వెలిగించి మొక్కిన మనకు శని బాధ తప్పుతుందని పెద్దలు చెప్తున్నారు. ఈ కథ ద్వారా మనకు అవగతమవుతుంది. మిత్రులు, మీరు కూడా ఇలాంటి దైవ కార్యాలు చేసి అందరూ సుఖ సంతోషాలతో, మానసిక ప్రశాంతతతో, ఆధ్యాత్మిక నైతిక ప్రవర్తనతో ఉండాలని సర్వే జన సుఖినో భవంతు. మరొక ఆధ్యాత్మిక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.